గత ఇందాక మహేంద్ర అన్న చెప్పాడు, మన గత మహాసభ ఇరవై రెండు జనవరిలో కాకతీయ యూనివర్సిటీలో జరిగింది. ఈసారి మనం ఇక్కడ హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టాలని నిర్ణయం చేసుకున్నాం. ఎందువల్ల మనకి మొత్తం తెలంగాణలో చూస్తే పద్దెనిమిది చాలా ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీస్ ఉన్నాయి. కొన్ని దేశంలోనే మొత్తం పేరు తెచ్చుకుని మన ఉస్మానియా యూనివర్సిటీ లాగా, మన కాకతీయ యూనివర్సిటీ లాగా, జేఎన్టీయూ లాగా రకరకాల యూనివర్సిటీలు మొత్తం దేశవ్యాప్తంగానే వాటికి ఒక మంచి పేరుంది. అలాంటి పేరున్న యూనివర్సిటీలో పనిచేయడం మనందరికీ ఒక రకంగా గర్వకారణం. కానీ ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకుంటున్న చర్యలు, వాళ్ళు తీసుకొస్తున్న విధానాలు, కార్మికుల పట్ల వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు, ఇవన్నీ కూడా మనకి ఏదైతే మన న్యాయమైన పోరాటాలు, న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో వాటిని పక్కదోవ పట్టించేట్టుగా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో మనము మన గౌరవాన్ని, అంటే ఈ యూనివర్సిటీలో పనిచేస్తున్నామనే గౌరవాన్నే కాదు, మనం పనిచేసే ప్రదేశంలో కూడా మనకి గౌరవవంతమైన పని ప్రదేశం ఉండాలి, గౌరవంగా మనం పనిచేయాలి అనే దానికోసమని మనం పోరాటం చేయడానికి ఈ మహాసభని మనము ప్రారంభంగా తీసుకోవాలనేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను. మనం చూస్తున్నాం, ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అవ్వడానికన్నా ముందు కొంతమంది చెల్లెళ్ళు చెప్పారు, అక్క మాకు కనీస వేతనం లేదు, మేము ఇరవై ఏళ్ళ సంధి పనిచేస్తున్నాం, కొంతమంది ముప్పై ఏళ్ళ సంధి పనిచేస్తున్నారు, రోజు కూలి రెండు రూపాయలు అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి వచ్చారు, రోజు కూలి రెండు రూపాయల నుంచి పనిచేస్తున్నాము, ఇరవై రూపాయలు అయింది, డెబ్బై రూపాయలు అయింది. ఇవి పోరాట ఇవన్నీ సాధించుకోవడానికి మనకు ముప్పై ఏళ్ళు పట్టింది. మొన్న జూలై తొమ్మిదో తారీఖు నాడు మనం సమ్మె చేసాం హైదరాబాద్లో, అలాగే కాకతీయ యూనివర్సిటీలో, అన్ని యూనివర్సిటీలలో కూడా తరతమ భేదాలతో కరీంనగర్, వరంగల్ అన్ని చోట్ల కూడా ఈ సమ్మెలో పాల్గొన్నారు జూలై తొమ్మిదో తారీఖు నాడు. దాన్ని మనం విజయవంతం చేసుకున్నాం. దానికన్నా ముందు సమ్మె మనం ఎందుకు చేయాలి, సమ్మెలో మనం ఎందుకు పాల్గొనాలి అనేది మనం ఇక్కడ ఈ ఆడిటోరియంలో కూడా మాట్లాడుకున్నాం. మీలో చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పాల్గొన్నారు. మరి ఆ సమ్మెకి కారణం ఏంటి? జూలై తొమ్మిదో తారీఖు నాడు మనం ఒక్కళ్ళమే చేయలా, దేశవ్యాప్తంగా లక్షలాది మంది, కోట్లాది మంది కార్మికులు, మన ఒక్క యూనివర్సిటీనే కాదు, రకరకాల బీడీ వర్కర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీలు, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల దగ్గర నుంచి మెడికల్ అండ్ హెల్త్ లో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు వీళ్ళు అని కాదు, ఎల్ఐసీలు, బ్యాంకులు, ప్రొఫెసర్లు, పబ్లిక్ సెక్టర్ లో పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొన్నారు. ఎందుకు పాల్గొన్నారు అంటే ఈ రోజున ప్రభుత్వాలు తలపెట్టే విధానాలు కార్మికులకి చేటు తెస్తున్నాయి, డబ్బున్న వాడికి మేలు చేస్తున్నాయి. మనందరినీ శ్రమని కూడా దోచుకుని ఈ రోజున డబ్బున్న ఒక పది మందికి, వంద మంది జనాభా ఉందనుకుంటే దేశంలో తొంభై మందిని పీడించి ఒక పది మందికి ఆ తీసుకెళ్లి పెట్టేటట్టుగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వము పరిపాలన చేస్తోంది. దానికి వ్యతిరేకంగానే మనము అడుగుతున్నాం, మాకు వేతనాలు పెంచాలి, మాకు esi పిఎఫ్ కావాలి, మాకు హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ కావాలి, మాకు రిటైర్ అయిపోతే గౌరవప్రదమైన జీవితం కావాలి, మాకు రిటైర్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి, మా కుటుంబాన్ని మేము పోషించుకోవాలి. ఈ రోజున పెరుగుతున్న ధరలతో మీరు ఇచ్చే జీతాలతో మేము బతుకులు నడపలేకపోతున్నాం, కుటుంబాలు నడపలేకపోతున్నాం, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం, రిటైర్ అయిన తర్వాత మా ఆరోగ్యాన్ని చూసుకోలేకపోతున్నాం. కాబట్టి మా అందరికీ ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలి అనేసి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా కార్మికులు సమ్మె చేస్తున్నారు. అంతేకాదు, మరొక విషయం ఉంది. మన ఇంకా ఇప్పుడు ఎనిమిది గంటల పని విధానం మనం అనేక సంవత్సరాలు మన పూర్వీకులు నూట యాభై సంవత్సరాల క్రితం కొట్లాడి ప్రపంచవ్యాప్తంగా తెచ్చుకున్న ఎనిమిది గంటల పని విధానం మనకి అది చట్ట ప్రకారం ఉంది, జీవో ఉంది. కానీ ఈ రోజున మనం ఎన్ని గంటలు పనిచేస్తున్నాం? ఎవరిమైనా ఎనిమిది గంటలు పనిచేసి ఇంటికి వెళ్తున్నామా? ఒక అరగంట ఎక్కువే చేస్తున్నాం కానీ తక్కువ చేస్తే ఒప్పుకుంటారా? మీరు ఇంకా మీకు డ్యూటీ టైం అయింది, మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటారు. అదే ఎక్కువ చేస్తే మాత్రం అది మీ పనిలో భాగం, మీరు చేయాలంటారు. అలాంటిది ఎందరో మహనీయులు రక్తం ఓడ్చి వాళ్ళ ప్రాణాలు ఇచ్చి ఎనిమిది గంటల పని విధానం తీసుకొస్తే ఈ రోజున ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎనిమిది గంటలు కాదు, కార్మికులు మరిన్ని గంటలు పనిచేయాలి, పది గంటలు పనిచేయాలి, పన్నెండు గంటలు పనిచేయాలి, అప్పుడే దేశం మరింత ముందుకెళ్తుంది, దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. మరి కార్మికులు ఎందుకు పనిచేయాలి, యజమానులు ఎందుకు పనిచేయరు? మీకు గుర్తుంటే ఇన్ఫోసిస్ అని ఒక నాయ ఒక కంపెనీ ఉంది, I T I T company, software company. దాన్ని స్థాపించిన ఆయన నారాయణమూర్తి అని ఉన్నాడు. ఆయన ఏమంటాడు, యువత వాళ్ళ శక్తినంతా వేస్ట్ చేస్తుంది కాబట్టి వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి అని ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయన ఉన్నాడు ఎల్ఎన్టీ కంపెనీ అని, ఆయన కోట్లకి అధిపతి. ఆయన ఏమంటాడు, మీరు రోజుకి వారానికి తొంభై గంటలు పనిచేయాలి, యువకులుగా ఉన్నప్పుడే మీ శక్తియుక్తులన్నింటినీ ఉపయోగించాలి. మీరు ఏం చేస్తారు, ఇంట్లో కూర్చుని మీ భార్యల మొహాలు చూస్తారా? ఇది నేనన్న మాట కాదు, మీరన్న మాట కాదు, స్వయానా ఎల్ఎన్టీ అంటే ఒక పెద్ద కంపెనీ, మనం చూస్తున్నాం కదా ఈ ఫ్లైఓవర్లు ఇవి అవి అన్ని కట్టే కంపెనీ అది. ఆ కంపెనీలో పనిచేసే ఆయన అంటాడు, మీరు ఇళ్లలో కూర్చుని భార్యల మొహాలు ఎంతసేపు చూస్తారు, దాన్ని పనిలో పెడితే లాభాలు వస్తాయి కదా అని. లాభాలు ఎవరికి వస్తాయి? మనకు వస్తున్నాయా? మనందరం పని చేయట్లేదా? మరి మనకి ఐదేళ్ల క్రితం ఉన్న జీతాలే ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇంకా esi లేదు, పిఎఫ్ లేదు, హెల్త్ కార్డ్ లేదు, ఏం లేదు. వాళ్ళ లాభాలు మాత్రం వందల వేల రెట్లు పెరుగుతున్నాయని మనం చెప్పట్లేదు, స్వయాన ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి ఈ రోజున. కాబట్టి ఈ రోజు మొత్తంగా చూసుకుంటే కార్మిక వర్గం పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది, చాలా ప్రమాదకరంగా ఉంది. కాబట్టి అందుకే మనము జూలై తొమ్మిదిన చేసిన సమ్మెలో ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలి అన్నాం. ఇందాక నేను చెప్పింది ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల పని విధానం అనేది ఆ లేబర్ కోడ్లలో ఒక భాగం. రెండో భాగం ప్రమాదకరమైనది ఉంది. ఏంటది? మనము మన భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మహిళలకి కొన్ని చట్టాలు ఉన్నాయి. కార్మిక చట్టాలలోని మహిళలకు సంబంధించిన కొన్ని చట్టాలు ఉన్నాయి. దాంట్లో ఏమనుందంటే మహిళల్ని కొన్ని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో తప్పితే, అంటే ఇప్పుడు ఉదాహరణకి హాస్పిటల్స్ ఉన్నాయనుకోండి, హాస్పిటల్స్ లో రాత్రి పగలు పనిచేయాల్సిందే. కాబట్టి నర్సులు, హౌస్ కీపింగ్ వాళ్ళు అందరూ కూడా రాత్రి పూట పనిచేయాలి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో, అంటే కొన్ని తప్పని పరిస్థితుల్లో, కొన్ని తప్పని రంగాలు, మున్సిపల్ వర్కర్స్ కొన్ని రోజులు మన హైదరాబాద్ లో కూడా రాత్రి షిఫ్ట్లో పనిచేసేవాళ్ళు. అలాంటి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో తప్పితే మహిళలకి రాత్రి పూట పని షిఫ్ట్లు వేయకూడదు అనేది మనం పోరాడి సాధించుకున్న చట్టం అది. కానీ ఈ రోజున మరి ఇందాక ఏదైతే చెప్పానో లేబర్ కోడ్ అనేది, దాంట్లో ఏమనుందంటే మహిళలని ఏ రంగంలోనైనా ఎప్పుడైనా రాత్రిపూట పని చేయించుకునే అధికారం యాజమాన్యానికి ఉంటుంది అని. అంటే అది మహిళల పని పరిస్థితులు ఈ రోజు మనం చూస్తున్నాం. పొద్దున పూట బయటికెళ్ళి తిరిగి వచ్చేదాకా అందరికీ భయం భయంగానే పనిచేస్తున్నాం. పనిచేసే ప్రదేశంలో పొద్దున పూట అయినా సరే పనిచేసే ప్రదేశంలో అనేకమైన కేసులు, లైంగిక వేధింపులు కానివ్వండి, ఇతరత్ర అనేక కేసులు మనకు వస్తున్నాయి. అలాంటిది రాత్రిపూట మహిళలు పనిచేస్తే వాళ్ళకి సరైన రక్షణ లేకపోతే, బస్సులు లేకపోతే, రైళ్లు లేకపోతే ఎట్లా వస్తారు, ఎట్లా పనిచేస్తారు? బస్సులు రైళ్లు ఉన్నా కూడా వాళ్ళకి రాత్రిపూట పని చేయాలా వద్దా అనేది వాళ్ళ నిర్ణయం ఉండాలి, వాళ్ళకి అధికారం ఉండాలి, వాళ్ళకి మేము చెయ్యము అనే హక్కు ఉండాలి. కానీ ఈ రోజు ప్రభుత్వాలు అట్లా చేయట్లా. మనం తెల్లారులేస్తే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఏమన్నారు ఆయన గద్దెనెక్కేటప్పుడు రెండేళ్ల క్రితం ఏమన్నాడు? నేను ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునర్నిర్మిస్తా, అంతకుముందున్న ప్రభుత్వాలు చాలా నియంత్రణలాగా వ్యవహరించారు, నేను అలా వ్యవహరించను, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తా, అందరి మేలు చూస్తా, కార్మికుల మేలు చూస్తా అని చెప్పి వచ్చాడు, గద్దెనెక్కాడు. కానీ ఈ రోజున ఏమవుతుంది మనం చూస్తున్నాం. ఏ పోరాటం చేసినా, ఏ ఆందోళన చేసినా, ఏ సమ్మె చేసినా ముందుగానే పోలీసులు వచ్చేసి అందరినీ అరెస్ట్ చేసిన పరిస్థితి. ఇళ్ళకొచ్చి మహిళలను కూడా చూడకుండా అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు వీళ్ళందరూ సమ్మెకు పిలుపునిస్తే నోటీసులు ఇచ్చి, ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చి, పోలీస్ పర్మిషన్ తీసుకుని అన్ని చేసినా కూడా సమ్మెలోకి వస్తుంటే వాళ్ళని ఇళ్ళకెళ్ళి అర్ధరాత్రి పూట నైటీల మీద ఉంటే అట్లాగే తీసుకెళ్లి అరెస్ట్ చేసిన పరిస్థితి ఈ రోజున ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, నువ్వు చెప్పావు ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తానన్నావు, ఎక్కడుంది నీ ప్రజాస్వామ్యం?
అలాగే నేను బీజేపీకి మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తానంటాడు రేవంత్ రెడ్డి గారు. కానీ మనం చూసాం, ఇప్పుడు నేను చెప్పినవి ఎనిమిది గంటల నుంచి పది గంటలకి పని పెంచడం, రాత్రిపూట మహిళల్ని పని చేయించడం అనేవి ఈ రెండు కలుపుతూ G O number two eighty two తీసుకొచ్చాడు ఆయన. ఆ G O number two eighty two వెనక్కి తీసుకోవాలని మనం పెద్ద ఎత్తున పోరాటం చేసాం, సమ్మెలో భాగంగానే చేసాం. ఆ టూ ఎయిటీ టూ అమల్లోకి వస్తే కనుక రేపు రేపు మహిళలకి ఈ రకమైన రక్షణ కూడా ఉండదనేది మనందరం గుర్తుంచుకోవాలి. అంతేకాదు, ఇప్పుడు ఇలాంటి చట్టాన్ని వెంటనే అమలు చేస్తారు. అదే మహిళలకి కానీ కార్మికులకి కానీ పనికొచ్చేది కనీస వేతనాలు పెంచాలని మనం ఎన్నేళ్ల నుంచి అడుగుతున్నాం? పిఆర్సీ రెండో పిఆర్సీ వేయాలని ఎన్నేళ్ల నుంచి అడుగుతున్నాం? ఈ కాలంలో మనం చూస్తే బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో రాత్రికి రాత్రి మనం బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో కూడా అనేక పోరాటాలు చేశాం. ఇంకా చెప్పాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సమ్మె చేసింది మన సిఐటియు నాయకత్వంలో మున్సిపల్ వర్కర్స్ సమ్మె చేశారు. నాకు టైం ఇవ్వండి, టైం ఇవ్వండి, టైం ఇవ్వండి, ఇప్పుడే పుట్టిన పాపని అనేసి చెప్పాడు. టైం ఇచ్చాం, ఆరు నెలలు టైం ఇచ్చాం, సంవత్సరం టైం ఇచ్చాం. అయినా కూడా ఎక్కడి గొంగళి అక్కడే ఉంటే మనం మున్సిపల్ వర్కర్స్ ని అండగా నిలబడి మనం పోరాటం చేస్తే కొంతమంది తీసేశారు. తీసేసిన తర్వాత ఆ కార్మికులందరినీ పెట్టించే వరకు కూడా సిఐటియు నాయకత్వం మొదలలేదు. తిరిగి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళందరినీ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, జీతాలు పెంచాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అట్లాంటి బీఆర్ఎస్ పాలన నుంచి మనం అప్పటి నుంచి అడుగుతున్నాం, మా జీతాలు పెంచండి పెంచండి అని. కానీ ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం కాలంలో ఏం చేశారు? రాత్రికి రాత్రి ఎమ్మెల్యేల జీతాలు పెంచుకున్నారు, రాత్రికి రాత్రి ఎంపీల జీతాలు పెంచుకున్నారు, రాత్రికి రాత్రి మినిస్టర్ల జీతాలు పెంచుకున్నారు. వాళ్ళకి ఎక్కడ ఎటువంటి సమ్మె చేయక్కర్లా, డిమాండ్ పెట్టక్కర్లా, మూడో కంటికి తెలియకుండా వాళ్ళు జీవోలు తెచ్చుకున్నారు. అదే మనం జీతాలు పెంచమని అడిగితే ఏమంటున్నారు? ఖజానా ఖాళీ అయిపోయింది, మా ఖజానాలో డబ్బులు లేవు, రిటైర్ అయిపోయిన వాళ్ళకి డబ్బులు లేవు, బీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళకి డబ్బులు లేవు, హెల్త్ కార్డుల మీద వైద్యం చేయించుకున్న వాళ్ళకి డబ్బులు లేవు. ఈ రోజున ఐదు డిఏలు ఎక్కడైనా సిగ్గుచేటు రాష్ట్ర ప్రభుత్వానికి, ఒక ప్రభుత్వ ఉద్యోగులకి ఐదు డిఏలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఒకటి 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 చేస్తామని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ డబ్బులు పెంచుకోవడానికి, వాళ్ళ జీతాలు పెంచుకోవడానికి వాళ్ళకి ఎక్కడా ఏమీ అడ్డు రాదు. కానీ కార్మికులు ఎవరైతే కష్టపడి ఈ రోజున దేశ సంపదను పెంచడంలో ప్రభుత్వాలు చెప్పే లెక్కలే. ఈ రోజున మనలాంటి అందరు కార్మికులు, ఒక యూనివర్సిటీ కార్మికులే కాదు, దేశంలో ఉన్న అన్ని రకాల కార్మికులు, చిన్న పెద్ద అందరు కార్మికులందరూ కలిసి కృషి చేస్తేనే ఈ రోజున ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి, ప్రభుత్వాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోంది. కానీ మన శ్రమ ఎక్కడైనా గుర్తింపు ఉందా?
మనము ఇంకా ఈ రోజుకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు అయిన తర్వాత కూడా బాబు మమ్మల్ని పర్మనెంట్ చేయండి, బాబు మమ్మల్ని టైం స్కేల్ చేయండి, మాకు రిటైర్మెంట్ అయిపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి అని పోరాడాల్సిన పరిస్థితి ఉంది. ఇంకొక ఉదాహరణ మనం చెప్పుకోవాలి. ఈ రోజు ఎమ్మెల్యే ఒక సంవత్సరమే ఉన్నాడు అనుకోండి, సంవత్సరం తర్వాత ఆయన చనిపోతే ఏమవుతుంది? ఆయన పెన్షన్ వస్తుంది, ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మళ్ళీ తీసుకొచ్చి ఎమ్మెల్యే చేస్తారు. అవునా కదా? మనం చూస్తున్నాం జూబ్లీ హిల్స్ లో మాగంటి గోపీనాథ్ చనిపోయారు, ఆయన ఎమ్మెల్యేగా ఉండి. ఇప్పుడు మళ్ళీ జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నిక జరుగుతోంది, వాళ్ళ భార్యను తీసుకొచ్చి పెట్టారు. మనం ఏం అడుగుతున్నాము, మంచిదే, అది మీరు చేసుకోండి, మంచిదే. మీరు ఏమి ఐదేళ్లు పదవిలో ఉండి ఏ పని చేయకపోయినా, ఏ ప్రజల ప్రజలకి ఎవరైతే ఎన్నుకున్నారో వాళ్ళకి కావాల్సిన ఒక్క మంచి పని కూడా చేయకుండా మీరు రిటైర్ అయిపోతే కూడా మీకు జీవితం మొత్తం పెన్షన్ వస్తుంది. రెండు సార్లు గెలిస్తే రెండు పెన్షన్లు వస్తాయి. మరి మా పరిస్థితి ఏంటి? మా చెమట రక్తం మొత్తం మీకు దారపోస్తున్నామే, మా కుటుంబ సభ్యులు వచ్చేసి వదిలేసి వచ్చి రాత్రి వాళ్ళు మీకోసం పనిచేస్తున్నామే, మీ సంస్థలు అభివృద్ధి చెందడానికి పనిచేస్తున్నామే, మరి మా సంగతి ఏంటి? కార్మికులకి మనకి ఉండేదే గొర్రెతో పెట్టే జీతాలు ఉన్నాయి. మరి రిటైర్ అయిపోయిన తర్వాత మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని ఎవరు చూస్తారు? కాబట్టి ఈ రోజున మనము ఈ మహాసభ నుంచి గట్టిగా డిమాండ్ చేయాలి, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించకపోతే కనుక మొత్తం రాష్ట్రంలో ఉండే పద్దెనిమిది యూనివర్సిటీల్లో నుంచి ఉండే time scale, daily wage, N M R మొత్తం ఏదైతే నాన్ పర్మనెంట్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఐక్యమై మీ మీద ఉద్యమం చేస్తారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అని మనందరం గర్జించాల్సిన అవసరం ఈ రోజు ఉంది. అంతేకాదు, ఈ రోజున మహిళలకి ఇక్కడ చూస్తున్నాం, సగం మహిళలు ఉన్నారు, సగం పురుషులు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే సగానికి పైగానే మహిళలు ఉన్నారు. మహిళలు పనిచేయని రంగం అంటే ఈరోజు ఎక్కడా లేదు. అన్ని రంగాలలో మహిళలు పనిచేస్తున్నారు, కానీ వాళ్ళకి ఎక్కడా కూడా సరైన రక్షణ లేదు. ఇందాకే చెప్పాను, కార్మికులకి ప్రమాదాన్ని కలిగించే జీవోలు అయితే వెంటనే అమలు చేస్తారు. మనకి ప్రసూతి సెలవు అనేది ఎప్పుడో వందేళ్ల క్రితం మనకి తెచ్చుకున్న చట్టం ప్రసూతి సెలవు అనేది. ఈరోజు మనం చూస్తే యంగ్ పిల్లలందరూ వస్తున్నారు. అనేక మన యూనివర్సిటీ అనే కాదు, అనేక రంగాలలో యంగ్ పిల్లలు వస్తున్నారు. ప్రకృతి మహిళలకి ప్రసాదించిన ఒక వరం మాతృత్వం అనేది, అవునా కాదా? ఒప్పుకుంటారా లేదా? మరి అలాంటి మాతృత్వం కావాల్సిన మహిళకి ప్రసూతి సెలవులు ఈరోజు చట్ట ప్రకారం ఉన్నా కూడా అమలు చేయని పరిస్థితి. అనేక చోట్ల మనం సిఐటియుగా పోరాటం చేసి దాన్ని అమలు చేయించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజులో ఉంది. ఇంకొక పక్కన ఏం చెప్తారు ఈ బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే ఈ పక్క రాష్ట్రం ఉంది, ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే ఇప్పుడు ఆ రాష్ట్రంలో వచ్చింది, రాబోయే రోజుల్లో మనకు కూడా రావచ్చు అది. అందుకని మనము ముందస్తుగా మాట్లాడుకోవాలి. ఏం చెప్తున్నారు మీరు? బాగా పిల్లల్ని కనండి. మనం చూస్తున్నాం బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు చెప్తున్నారు ఈ రోజున మహిళలు ఒక్కొక్కరు మూడు నాలుగు ముగ్గురు నలుగురు పిల్లల్ని కనాలి, జనాభాని పెంచాలి, రాబోయే రోజుల్లో హిందువుల్ని బాగా వృద్ధి చేయాలని చెప్తున్నారు. సరే కంటాం, ముగ్గురు కాదు నలుగురు కాదు కంటాం, మీకు మాకు ప్రసూతి సెలవు ఇస్తారా? ఈ రోజు ఒక్కరిద్దరు పిల్లల్ని బతికించుకున్నానికే మాకు శక్తి చాలట్లేదు. మీరు ఇచ్చే గొర్రె మేతలు జీతానికి ఒకరిద్దరు పిల్లల్ని పెంచుకోలేకపోతున్నాం, బడికి పంపించుకోలేకపోతున్నాం, వైద్యం అందించలేకపోతున్నాం. మరి మేము ముగ్గురు నలుగురు పిల్లల్ని కంటే మీరు మా పిల్లల్ని పోషిస్తారా? మేము ముగ్గురు నలుగురు పిల్లల్ని కంటే మా ఆరోగ్యాలు పాడైపోతే మీరు మమ్మల్ని చూస్తారా? మీరు మాకు వైద్య సేవలు అందిస్తారా? కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే వాళ్ళకి ఓట్లు కావాలంటే, వాళ్ళకి సీట్లు రావాలంటే, వాళ్ళ విధానాలు ముందుకెళ్ళాలంటే దానికి అనుగుణంగా కార్మికులు ముగ్గురు నలుగురు పిల్లల్ని కనాలి, డెబ్బై ఎనభై గంటలు పనిచేయాలి, రాత్రిపూట బయటకు పనిచేయాలి. వాళ్ళకి కనీస వేతనాలు మాత్రం పెంచేందుకు ప్రభుత్వాలు ముందుకు రావు, వాళ్ళకి వైద్యానికి కావాల్సిన అవసరాలు చూసేందుకు ముందుకు రావు, వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత వాళ్ళకి బెనిఫిట్ కల్పించడానికి ముందుకు రావు. కాబట్టి కామ్రేడ్స్, మనందరం ఈ రోజున ఈ మహాసభకి ఎంత ఉత్సాహంగా ఇక్కడ హాజరయ్యామో, మహాసభలో మనం అనేక మన నారాయణ గారి తర్వాత రిపోర్ట్ పెడతారు, గత మూడు సంవత్సరాలలో మనం ఏం చేశామనేది, రాబోయే రోజుల్లో మనం ఏం చేయాలనేది కూడా మనము డిమాండ్స్ పెట్టాలి. కాబట్టి రాబోయే రోజుల్లో మనము ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము ఒక వీళ్ళతో పెట్టుకుంటే నాకు గోల్డ్ ఊడిపోతాయని ప్రభుత్వానికి భయం వేసినప్పుడే మన డిమాండ్ తలొగ్గుతుంది. మనందరం గుర్తుంచుకోవాల్సింది, యూనియన్ అంటే, యూనియన్ కార్యక్రమాలంటే, లేకపోతే మన డిమాండ్లను సాధించుకోవాలంటే ఈ వేదిక మీద ఉన్న నలుగురు లేకపోతే కింద ఉన్న ఇంకొక పది మందో కూడితే మన డిమాండ్ సాధ్యం కాదు. ఈ ఈ ఇరవై ముప్పై ఏళ్ళే కాదు, ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు వచ్చినా మన పరిస్థితి ఇలాగే ఉంటుంది. కాబట్టి మన సమస్య కోసం ఇప్పుడు ఎవరికైనా నాకు కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, నాకు బాధ ఉందనుకోండి, మందు నేను వేసుకుంటానా మీరు వేసుకుంటారా? ఎవరు వేసుకుంటారు చెప్పండి? మీరే వేసుకుంటారు, నేనే వేసుకుంటాను, అవునా కాదా? మరి అలాగే ఈ రోజున మన సమస్యల మీద మన సమస్యల పరిష్కారం కావాలంటే మనమే పోరాటం చేయాలి తప్పితే ఎవరో ఐదారుగురు పోరాటం చేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయనేది మాత్రం కల్లా. కాబట్టి రాబోయే రోజుల్లో మనము ఇక్కడున్న సంఖ్య రెండింతలు, మూడింతలు, పదింతలు అవ్వాలి. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలలో ఉండే నాన్ పర్మనెంట్ వర్కర్స్ వాళ్ళు ఎవరైనా కానివ్వండి, టైం టైం స్కేల్ దగ్గర నుంచి డైలీ వేజ్ దగ్గర నుంచి ఫీల్డ్లో వర్క్ చేసే వాళ్ళ దాకా ఎవరికైనా కానివ్వండి, సిఏ కార్మికులకి ఎవరు అండగా ఉన్నారు, ఎవరిని జెండా కింద మనం సాధించుకున్నాము అంటే సిఐటియు అనే పేరు రావాలి. రావాలా వద్దా? రావాలంటే మనందరం కూడా ఆ రకంగా ముందుకెళ్ళాలి, ఆ రకంగా పనిచేయాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు తీసుకొచ్చే కార్మిక వ్యతిరేక విధానాలు ఏమున్నాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా మనము పోరాటం చేయాలి. ఆ పోరాటంలో మహిళలు ఇక్కడ ఎంత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు, చాలా సంతోషం. రాబోయే రోజుల్లో పోరాటాలలో కూడా ఇదే సంఖ్యలో ముందుకెళ్ళాలి. మొత్తం మన సిఐటియు అంటే మొత్తం పురుషులు స్త్రీలు కలిపితేనే సిఐటియు కాబట్టి రాబోయే రోజుల్లో నాయకత్వాలలో కానీ పోరాటాలలో కానీ అందరం కలిసి ముందుకు నడవాలి, మన డిమాండ్లన్నీ సాధించుకోవాలనేది కూడా నేను ఇక్కడి నుంచి చెప్పబోతున్నాను. అంతేకాదు మరొక విషయం ఉంది. ఈ రోజున ఏ కార్మిక సంఘమైనా ఎవరికి వాళ్ళు విడివిడిగా పోరాటం చేస్తే గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి మిగిలిన అన్ని కార్మిక సంఘాలని కూడా కలుపుకుని వెళ్లాల్సిన పరిస్థితి కూడా మన ముందుంది. కాబట్టి రాబోయే రోజుల్లో సిఐటియు ఏదైనా పోరాటానికి పిలుపునిచ్చినప్పుడు జూలై తొమ్మిది సమ్మెను మనం ఎట్లా విజయవంతం చేశాము, ఆ రకంగా రాబోయే రోజుల్లో ప్రజా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కేంద్రంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ప్రభుత్వాలు తీసుకునే విధానాలకు వ్యతిరేకంగా సిఐటియు తలపెట్టిన ఏ సమ్మెకైనా, ఏ పోరాటానికైనా, ఏ డిమాండ్ అయినా సాధించడానికి మీరందరూ కలిసి రావాలని, మొత్తం కార్మిక వర్గ ఐక్యతని మనము చూపించాలని సిఐటియు యూనివర్సిటీలు అంటే ఒక హైదరాబాద్లోనో ఒక వరంగల్లోనో ఇంకో ఇంకొక చోట కాదు, మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూనివర్సిటీలు అంటే సిఐటియు, సిఐటియు అంటే యూనివర్సిటీ కార్మికులు అనే విధంగా మన పోరాటాలు జరగాలి, మన కార్యక్రమాలు జరగాలి. దానికోసం మీకు రాష్ట్ర కేంద్రం నుంచి నాయకత్వం ఎల్లవేళలా కూడా అండగా ఉంటుందనేసి తెలియజేసుకుంటూ మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.